సుపరిపాలన తొలిగడుగు కార్యక్రమం అత్తిలి మండలం పాలూరు, కొమ్మర గ్రామాలు, అదేవిధంగా తణుకుపట్నంలో 15, 16 వార్డుల్లో నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్ళి గత సంవత్సర కాలంలోనూ కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వారికి అందినటువంటి సంక్షేమ కార్యక్రమాల ఫలాల్ని తెలియజేయడంతో పాటుగా వారికి ఉన్నటువంటి సమస్యల్ని ఇంకా పరిష్కరించే విధంగా అన్ని చర్యలు తీసుకోవడంతో పాటుగా ముఖ్యంగా గ్రామాల్లో అభివృద్ధిని ఇంకా పెంపొందించే విధంగా రాబోయే 4 సంవత్సరాలు కూడా గ్రామాల్లో ముఖ్యంగా రోడ్లు కానీ డ్రైనేజీల వ్యవస్థను అంతా కూడా సరిచేసే విధంగా, అదేవిధంగా రాబోయే వర్షాకాలంలో ప్రతి ఒక్కరికి కూడా దోమల సమస్య తగ్గించే విధంగా ప్రజారోగ్యానికి పెద్దపీట వేస్తూ ఈరోజు గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని ట్రైన్లు ముఖ్యంగా డీసిల్టింగ్ చేయడంతో పాటుగా రాబోయే 6 నెలలు ప్రతి 14 రోజులకు ఒకసారి గ్రామాల్లో లార్వా, యాంటీ లార్వా స్ప్రేయింగ్ చేయాలనేది ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. గతంలో ఎప్పుడూ లేని విధంగా పెద్ద ఎత్తున ప్రజారోగ్యానికి ఇంపార్టెన్స్ ఇస్తూ ఈరోజు దానికి సంబంధించినటువంటి ప్రత్యేకంగా ఏదైతే పంచాయతీల్లో కానీ మండలాల్లో కానీ ఈరోజు శానిటేషన్కి సంబంధించి నిధులు ఉన్నాయో వాటిని పూర్తిగా ఈరోజు ప్రజలకి ఉపయోగపడే విధంగా వెచ్చించాలనేది ఈరోజు అధికారులకు సూచనలు చేయడం జరిగింది. దానికి అనుగుణంగా గ్రామాల్లో డ్రైన్లను శుభ్రం చేయడంతో పాటుగా దోమల మందులు అది కూడా కొట్టించడంతో చేస్తే ఈరోజు రాబోయే సీజన్లో వచ్చేటటువంటి డెంగ్యూ, చికెన్ గున్యా ఇటువంటి వైరల్ ఫీవర్లన్నీ కూడా నిర్మూలించే విధంగా చర్యలు తీసుకుంటున్నామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే ముఖ్యంగా రైతులకు సంబంధించి ధాన్యానికి సంబంధించి కొంతమంది రైతులకి అత్తిలి మండలంలో ముఖ్యంగా ఇంకా డబ్బులు పడాల్సినటువంటి అవసరం ఉంది. రాబోయే 10 రోజుల్లో ఆ డబ్బులు కూడా పడే విధంగా ముఖ్యమంత్రి గారు ఇప్పటికే సూచనలు చేయడం జరిగింది. అలాగే గత వర్షాకాలంలో ఏదైతే వరదలకి అధిక వర్షాల వలన ఆగస్టులో వచ్చినటువంటి, జూలైలో వచ్చినటువంటి అధిక వర్షాల వలన ముంపుకి గురైనయో వారందరికీ కూడా ఇన్పుట్ సబ్సిడీని వారి ఖాతాల్లో జమ చేయడం జరిగింది. ఈ విధంగా ఈ ప్రభుత్వం ఏదైతే హామీలు ఇచ్చిందో హామీలకు అనుగుణంగా, అలాగే ప్రజలకి ఏదైతే ఈరోజు వర్షాకాలంలో అధికార వర్షాల వలన ఇబ్బందులు వచ్చినాయో దాని వలన ఇన్పుట్ సబ్సిడీ కానీ, ఈ విధంగా ప్రజల యొక్క సంక్షేమానికి పెద్దపీట వేస్తూ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి వారు పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా విద్యా IT శాఖ మంత్రులు లోకేష్ గారు, మోడీ గారి సహకారంతో ఈరోజు రాష్ట్రాన్ని అన్ని విధాలుగాను కూడా సమగ్రంగా అభివృద్ధి చేసే విధంగా, అదేవిధంగా సంక్షేమాన్ని కూడా రెట్టింపు సంక్షేమాన్ని ఇచ్చే విధంగా కూడా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు కూటమి ప్రభుత్వానికి గత ప్రభుత్వానికి వ్యత్యాసాన్ని ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నారు. ఏ ఇంటికి వెళ్ళినా సరే వారందరూ కూడా సంతృప్తిని, హర్షాన్ని వ్యక్తం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో మోసకార సంక్షేమాన్ని అమలు చేశారు.
ఈ ప్రభుత్వంలో అసలైనటువంటి సంక్షేమాన్ని అమలు చేస్తున్నటువంటి ప్రభుత్వం. ఈరోజు గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా తుంగలోకి తొక్కి ప్రజలను మోసం చేసి 5 సంవత్సరాలు గడిపేసినటువంటి పరిస్థితి. కానీ ఈరోజు ఏదైతే హామీ ఇచ్చారో ఆ హామీకి అనుగుణంగా ఈరోజు మనం చూస్తే గతంలో వాళ్ళు అమ్మఒడి ఎంతమందికి అయితే ఇస్తామని చెప్పారు. కానీ ఇద్దరు పిల్లలు ఉంటే ఒక పిల్లవాళ్ళకి ఇచ్చి ఒక పిల్లవాళ్ళని చదివించకుండా చేశారు. కానీ ఈ ప్రభుత్వం ఈరోజు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి కూడా తల్లికి వందనం వారికి అందించడం జరుగుతుంది. అదేవిధంగా రైతులకి సంబంధించి రైతు భరోసా అని గతంలో అరకు పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటటువంటి 6,000తో పాటుగా 14,000 రూపాయలు ఈ ప్రభుత్వం అందించే విధంగా కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఆ విధంగా అన్నీ కూడా ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమాన్ని అందించడం, మహిళలకి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడంతో పాటుగా డ్వాక్రా మహిళలకు సంబంధించి బ్యాంక్ లింకేజీలకు సంబంధించి గతంలో వాళ్ళు 13% వడ్డీ వసూలు చేస్తే ఈరోజు దాన్ని కూడా తగ్గించి ఈ ప్రభుత్వం పెద్ద ఎత్తున వారందరికీ కూడా రుణ సదుపాయం కల్పించడం జరుగుతుంది.